మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి పార్టీని వదిలేసినా రాజకీయాలను మాత్రం వదలలేకపోతున్నారు. పేరుకి రైతునని చెప్పుకుంటున్నారు, కానీ సోషల్ మీడియాలో ఏదో ఒక అంశం మీద పోస్టులు పెడుతూ తన ఉనికిని చాటుకుంటూనే ఉన్నారు. తాజాగా మత మార్పిడులకు వ్యతిరేకంగా ఉద్యమం చేయాలని పిలుపునిచ్చారు. గత ఇరవై ఏళ్లుగా ఏపీలో జరిగిన మతం మార్పులపై విచారణకు డిమాండ్ చేస్తున్నారు. గత రెండు దశాబ్దాలుగా వైఎస్ కుటుంబం నాయకత్వంలోనే ఏపీలో మత మార్పిడీలు భారీగా పెరిగాయనేది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం. మరి ఇన్నేళ్లు ఆ మత మార్పిడి ముఠాతో అంటగాగిన విజయసాయి సడన్ గా ఈ వ్యవహారాన్ని వ్యతిరేకించడం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. మత మార్పిడి అంశాన్ని లేవనెత్తడం ద్వారా విజయసాయిరెడ్డి బీజేపీకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారని భావించవచ్చు. అదే సమయంలో ఏపీలో కన్వర్షన్స్ ని ఫుల్ టైం జాబ్లా చేస్తున్నారు వైఎస్ షర్మిల భర్త అనిల్ కుమార్. అంటే విజయసాయిరెడ్డి ఒకవైపు హిందుత్వవాదాన్ని నెత్తికేసుకొని మరోవైపు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాల్ని టార్గెట్ చేశారని చెప్పుకోవచ్చు. బీజేపీకి సరిగ్గా ఇలాంటి రాజకీయమే కావాలి. సమయం వస్తే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తానని చెబుతున్న విజయసాయిరెడ్డి వైసీపీలో ఛాన్స్ లేకపోతే బీజేపీలో అయినా అడ్జస్ట్ అయ్యే ప్లాన్లో ఉన్నట్లు కనిపిస్తోంది. విజయసాయిరెడ్డి వైసీపీని వదిలేసినా ఎప్పుడూ జగన్కి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఇప్పుడు మత మార్పిడి అంశాన్ని లేవనెత్తడం కూడా జగన్ సేవలో భాగమేనా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన ఏ ఉద్దేశంతో మత మార్పిడి అంశాన్ని తెరపైకి తెచ్చినా చివరకు అది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికరంగా మారుతుంది. ఇప్పటికే తిరుమలలో వైసీపీ హయాంలో జరిగిన అపచారాలు, దారుణాలపై భక్తులు కోపంతో ఉన్నారు. ఇప్పుడు మత మార్పిడి ఇష్యూ తెరపైకి వస్తే అది వైసీపీకి, ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్కి మరింత మైనస్ అవ్వడం ఖాయం.